అవోపా, వామ్, ఐఐఎఫ్ వారి ఆధ్వర్యంలో ఉచిత రక్తనాళాల వైద్య పరీక్షల, ఉచిత కంటి ఆపరేషన్ల మెగా వైద్య పరీక్షా శిబిరము నకు విశేష స్పందన. ఆదోని పట్టణ ఆర్యవైశ్య అఫీషియల్స్ మరియు ప్రొఫెషనల్ అసోసియేషన్ వారి అవోపా, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ, వామ్, ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఐఐఎఫ్ సంయుక్త ఆధ్వర్యంలో సుశ్రుత ఫౌండేషన్ వారి ఏషియన్ వ్యాస్కూలర్ హాస్పిటల్, హైదరాబాద్ మరియు శాంతిరామ్ హాస్పిటల్ నంద్యాల, ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ సహకారంతో ప్రముఖ ఎన్ఆర్ఐ ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షులు కాకుబల్ నాగేష్ గారి సౌజన్యంతో ఉచిత రక్తనాళాల వైద్య పరీక్షల శిబిరం మరియు ఉచిత కంటి ఆపరేషన్ల మెగా వైద్య శిబిరం నకు విశేష స్పందన లభించిందని, దాదాపు 336 పేషెంట్లు హాజరై పై తెలిపిన వైద్య విభాగాలలో ఉచిత పరీక్షలు చేయించుకొని నిపుణులైన డాక్టర్లతో రోగనివృత్తికి సలహాలు తీసుకొని కృతార్థులు అయినారని ఆదోని అవోపా అధ్యక్షులు వంకదారు శ్రీనాథ్ గుప్తా గారు తెలిపారు. అర్హులైన వారికి డాక్టర్ సలహా మేరకు 4500 విలువైన కలర్ డాప్లర్ టెస్టులు, 2D echo test, రక్తనాళాల పరీక్షలు, ఎకో పరీక్షలు మొదలైన పరీక్షలు మరియు అవసరమైన 56 మందికి ఉచిత కంటి ఆపరేషన్లు నిమిత్తమై శాంతిరామ్ హాస్పిటల్ నంద్యాలకి వెళ్లారని శిబిరదాత శ్రీ కాకుబాళ్ నగేష్ గారు తెలిపారు. తొలుత ఈ శిబిరానికి ముఖ్యాతిథిగా municipal high school headmaster Mallikarjuna గారు, ఏషియన్ వ్యాస్కూలర్ ఆస్పత్రికి చెందిన వ్యాస్కలర్ వైద్య నిపుణులు డాక్టర్ అనిల్, డాక్టర్ సాయి తేజ సురేంద్ర, శాంతిరామ్ ఆస్పత్రి నంద్యాలకు చెందిన డా. సురేష్ మొదలగు ఐదు మంది వైద్య బృందం హాజరైనారు. అలాగే అవోప అధ్యక్ష కార్యదర్శులు వంకదారు శ్రీనాథ్ గుప్తా, నాయకంటి రఘు, ఉపాధ్యక్షులు ప్రతాప్ ఈరన్న శెట్టి, కోశాధికారి యాతగిరి వెంకటేశ్వర్లు, మెంబర్లు రత్నయ్య, రాధాకృష్ణ, కేవీబీ, మాకం శ్రీధర్, ఆంజనేయులు, నవత వెంకటేశ్వర్లు, విజయ్ కుమార్, శ్రీనివాసులు, పరుచూరి రఘు, అవోపా మహిళా విభాగం అధ్యక్ష కార్యదర్శులు వంకదారి మమతా శ్రీ, నాయకంటి శ్రీదేవి, సభ్యులు మైత్రేయి మణి, అనిత సంతోషి, ప్రసన్న లక్ష్మి మొదలగువారు.
అందరికీ నమస్కారం. జై వాసవి. ఈరోజు చాలా చాలా శుభదినం. ఆర్యవైశ్య అఫీషియల్ ప్రొఫెషనల్ అసోసియేషన్ అవోపా మరియు వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ వ్యామ్, ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఐఐఎఫ్ మరియు లయన్స్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు మెగా కంటి ఆపరేషన్ల ఉచిత శిబిరము మరియు ఉచిత వ్యాస్కులర్ క్యాంప్ రెండు నిర్వహిస్తున్నాము. ఈ యొక్క క్యాంప్స్ నరాలకు సంబంధించింది, రక్తనాళాలకు సంబంధించింది. ఈ రెండు క్యాంపులు అట్ ఎ టైం చేయడము ఒక పెద్ద ప్రయత్నము. ఇలాంటి క్యాంప్స్ రెండు మూడు కూడా ఇంతకుముందు ప్రీవియస్గా జరిపినాము. ఇది అవోపా తరఫున మరి వ్యామ్ తరఫున 31వ క్యాంపు గర్వంగా చెప్పుకుంటాము. ఈ క్యాంపులన్నిటికీ ఇంత బాగా జరగడానికి ఆద్యులు, పూజ్యులు, మాకు సహోజనకర్త, మాకు ముందుండి నడిపించేవారు అన్నీ శ్రీ కాకుబాల్ నాగేష్ గారు. మాకెంతో గర్వకారణము. కాకుబాల్ నాగేష్ గారిని సగౌరవంగా వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాను. Thank you sir. ఈ ప్రతి ఒక్క క్యాంపు సారే నిర్వహించారు. సార్ యొక్క ఆధ్వర్యంలో, సార్ యొక్క సౌజన్యంతో జరిగింది. మాకెంతో గౌరవకారణం. తర్వాత ఈ క్యాంపు ఇప్పుడు కర్త కర్మ క్రియ అంటారు కదా, ఇప్పుడు సారు మన సౌజన్యకర్త. జరగాలంటే క్యాంపులు కూడా డాక్టర్లు కూడా రావాలి. సో ప్రతి ఒక్క క్యాంపుకి I camp, ఈ 31 క్యాంపులో 30 క్యాంపులు I క్యాంప్సే. సో ఇంత బాగా ప్రతి ఒక్క క్యాంపుని జయప్రదంగా నిర్వహించి బాగా సక్సెస్ చేసి ఎంతో పేరు తెచ్చిన శ్రీ డాక్టర్ సురేష్ గారిని వేదిక మీద రావాల్సిన కోరుతున్నాము. సారు విశ్వభారతి, తర్వాత శాంతిరామ్ హాస్పిటల్స్ నంద్యాల సార్ గారు. తర్వాత vascular camp, only vascular camp, ఇది 8వది. ఈ యొక్క క్యాంపు కూడా ప్రతి ఒక్కటి చాలా బాగా నిర్వహిస్తున్నారు. శ్రీ ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్ నుంచి, అలాగే సుశ్రుత ఫౌండేషన్ హైదరాబాద్ వారి నుంచి అవుతోంది. దీనికి మేనేజర్ గారు శ్రీ సురేంద్ర గారు కూడా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. సురేంద్ర గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. పిలుస్తారు. ఈ ప్రతి క్యాంపుకి డాక్టర్లు వస్తున్నారు. ఈసారి ఇద్దరు అద్భుతమైన డాక్టర్లు వచ్చారు. వారు ఎంత బిజీ షెడ్యూల్ అంటే నిన్న రాత్రి 12:30 వరకు ఆపరేషన్ చేశారు. 1:30 బయలుదేరారు మన కోసము. వారికి ఒక డాక్టర్ గారికి మ్యారేజ్ ఉన్నా కూడా వాళ్ళ బ్రదర్ వాళ్ళు కూడా మన కోసం వచ్చారు. ఇంత గర్వకారంగా వచ్చినారు డాక్టర్ సాయి తేజ గారు, డాక్టర్ అనిల్ గారు. వీరిద్దరికీ చాలా చాలా కృతజ్ఞతలు చెప్తాను సార్. ఇంత పని ఉన్నా, ఇంత మ్యారేజ్ ఉన్నా కూడా రావాల్సి వస్తున్నారు కాబట్టి మనకెంతో వీళ్ళు చేయూత ఇచ్చారు. వీరందరికీ కృతజ్ఞతలు. అలాగే ఈ యొక్క స్కూలు ఇంత అనుకూలమైన, అందరికీ అందుబాటులో ఉన్న ఈ యొక్క స్కూల్ని మనకి అందించి మనకెంతో తోడ్పాటు చేశారు municipal high school head master Shri Mallikarjun గారు. సార్కి మేము గౌరవంగా స్టేజ్ మీద వచ్చి మా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుండా కోరుతున్నాం. అలాగే ఈరోజు మా యొక్క క్యాంపుకి విశిష్ట అతిథి VHP secretary, Adoni VHP secretary Shri Ramudu గారు, సార్ని కూడా గౌరవంగా రావాల్సిన కోరుతున్నాం. వీరందరూ మా యొక్క ముఖ్య అతిథులు, ఆత్మీయ అతిథులు, విశిష్ట అతిథులు. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత జరిగినా కూడా జరపడానికి, జరిపించడానికి మా అవోపా వద్దన్నాడు.
ఈ యొక్క ఇంత బాగా అద్భుతం జరగడానికి కర్త కర్మ క్రియ అన్నాం కదా, క్రియ మా యొక్క వ్యామ్ మరియు అవోపా లీడర్స్ అండ్ మెంబర్స్ అందరూ వాడు ఉంటేనే ఇంత బాగా జరుగుతున్నది. ఒక్కొక్కరి పేరు చదువుతాను, దయచేసి వాడు స్టేజ్ మీదకి రావాల్సిన కోరుతాను. ముఖ్యంగా ఒక్కొక్కరు పిలుస్తాను. నా పేరు వంగదారు శ్రీనాథ్ గుప్తా, అవోపా మరియు వ్యామ్ అధ్యక్షులు ఆదోనికి. నేను నెక్స్ట్ వచ్చి అవోపా మరియు వ్యామ్ సెక్రటరీ శ్రీ నాయకంటి రఘు గారిని వేదిక మీద రావాల్సిన కోరుతున్నాను. అవోపా మరియు వ్యామ్ ట్రెజరర్ శ్రీ యాదగిరి వెంకటేశ్వర అయ్య గారిని వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. అయ్య గారు ప్రతి ఒక్క క్యాంపులో అందరికన్నా ముందొచ్చి ఫుల్ సర్వీస్ అందిస్తున్నారు. మాకెంతో గర్వకారణం అయ్యగారు. అలాగే ఉపాధ్యక్షులు శ్రీ ప్రతాప్ ఈరణ శెట్టి గారు అయ్యగారు ప్రతి ఒక్క దాంట్లో చిన్నదాన్ని పెద్దానికి తోడ్పాటిస్తున్నారు. సార్కి కృతజ్ఞతలు. సార్ని వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. అలాగే పరుచూరి రఘు గారు సార్ కూడా ఎంత బాగా చేస్తున్నారు మాకు. అలాగే మంచికంటి వెంకటేశ్వర అయ్యగారు ఈ మధ్యలో జాయిన్ అయ్యి కూడా చాలా బాగా మాకు తోడ్పాటిస్తున్నారు. అయ్యగారిని వేదిక రావాల్సిన కోరుతున్నాం. అలాగే వైఎం రాఘవేంద్ర గారు సార్ కూడా మాకు ఎంతో తోడ్పాటు ఇస్తున్నారు. సార్ని కూడా వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. అలాగే రత్నయ్య గారు ఎంత పనైనా చిన్నదైనా పెద్దదైనా కష్టమైన చాలా బాగా చేస్తున్నారు. రత్నయ్య గారిని కూడా వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. అలాగే వరద రాధాకృష్ణ గారు కేవీబీ సారు బ్యాంక్ ఉన్నా కూడా ఇది కూడా చాలా ఇంపార్టెంట్ తీసుకుని వస్తున్నారు. సార్ని వేదిక రావాల్సి కోరుతున్నాం. అలాగే శ్రీనివాసులు గారు కూడా సార్ కూడా రీసెంట్గా వచ్చినా కూడా బాగా చేస్తున్నారు. సార్ని కూడా వేదిక రావాల్సిన కోరుతున్నాం. ఇంకెవరు? అలాగే ఆంజనేయులు గారు, హెబ్బడం ఆంజనేయులు గారు కూడా వేదిక రావాల్సిన కోరుతున్నాం. అలాగే one of the backbone Bossetti Suresh గారు కూడా వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం.
Sir Gupta sir, Gupta sir Vijay Kumar.
అలాగే విజయ్ కుమార్ గారు, తల్లం విజయ్ కుమార్ గారు కూడా వారి యొక్క అనంతమైన సేవలు మాకు అందిస్తున్నారు. సార్ని కూడా రావాలని కోరుతున్నాం. శ్రీధర్ గారు, అలాగే మాకం శ్రీధర్ గారు కూడా చాలా ఎంతో తోడ్పాటు ఇస్తారు.
శ్రీధర్.
సార్ కూడా వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. ఇది పురుషుల జట్టు అయితే ముఖ్యంగా మహిళా జట్టు వాళ్ళు ఉంటేనే ఇలాంటి కార్యక్రమాలు చక్కగా రూపుదిద్దుకొని ఎంతో ముందుకెళ్తున్నాయి. అవోపా మరియు వ్యామ్ మహిళా విభాగ్స్ ఉన్నాయి. అవోపా మరియు వ్యామ్ మహిళా విభాగ్ ప్రెసిడెంట్ వంగదార మమతా శ్రీ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే అవోపా మరియు వ్యామ్ మహిళా విభాగ్ సెక్రటరీ గారు నాయకంటి శ్రీదేవి గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వీరందరూ చక్కగా చేస్తున్నారు. మరియు అవోపా మరియు వ్యామ్ ట్రెజరర్ వరదా సంతోష్ గారు వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. అలాగే సభ్యులైన ఇల్లూరు అనిత గారు, తర్వాత యాదగిరి మైత్రిమణి గారు, తర్వాత మిరియాల ప్రసన్న లక్ష్మి గారు, వీరందరూ వీరి యొక్క తోడ్పాటు లేనిదే ఇది ముందుకు ఇంత బాగా జరగదు. వీళ్ళందరూ వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. ఇది ఒక మా యొక్క బ్యూటిఫుల్ అవోపా అండ్ వ్యామ్ షిప్. దీనికి ఇప్పుడు ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ మరియు లయన్స్ క్లబ్ కూడా జోడైనాయి. ఇక్కడ వచ్చిన పుర ప్రజలకి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న ప్రతి ఒక్కరికి మా మనసా వాచ కర్మేణ మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన అనంతరము ఇది <clears throat> మన వెంటనే మన క్యాంప్ స్టార్ట్ అవుతుంది. జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా శ్రీ కాకుబాల్ నాగేష్, యోజన కాకుబాల్ నాగేష్ గారిని, హెడ్ మాస్టర్ మల్లికార్జున సార్ గారిని, డాక్టర్ సురేష్ గారిని, తర్వాత డాక్టర్లు అనిల్ గారిని, సాయితేజ, డాక్టర్ సాయితేజ గారిని, సురేంద్ర గారిని, తర్వాత రాముడు గారిని, వీరందరి సవినయం కోరుతున్నాం.
ఆయన నంద్యాల అసిస్టెంట్.
తర్వాత శ్రీ గణేష్ గారు నంద్యాల సార్ కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం.
మహిళా విభాగం ఒకటి చెప్పు. మహిళా విభాగం.
ఇప్పుడు మహిళా వైపు సభ్యులందరూ ఒక జ్యోతిని వెలిగిస్తారు.
సార్ రండి సార్.
అది పట్టుకోండి, పట్టుకోండి సార్, మీరు పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి, అట్లా పట్టుకోండి. సురేష్ సార్ ఇక్కడ, సురేష్ సార్ చేసి అయిందే. ఇప్పుడు మహిళా వైపు అందరు
మహిళా విభాగం అయిపోయింది.
మనం మరి పట్టుకొని వేరే ఉండే. అయిందా సార్? అవోపా మరియు వ్యామ్ మెంబర్స్ అందరూ ఇట్లా ఈ పక్క రండి, అందరూ అందరూ రండి, రండి సార్.
తీసుకో తీసుకో తీసుకో.
రైట్, మీరు పట్టుకో, మీరు ఇట్లా పట్టుకోండి.
నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, నిత్య పూజా సత్య సింధు ఆత్మ ఆరతి అందుకో, కలం పారగగళం సాగగ సేవ వీణయ మ్రోగగా, విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో.
సౌహార్దత నిండగా, స్నేహ దీపం వెలుగగా, సహకార బంధం నిలువగా, ప్రగతి పుష్పం విరియగా, భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, హృదయ గీతి అందుకో. జై వాసవి.
జై. మాతాకి. జై. వాసవి మాతాకి. జై. ఇప్పుడు ఈ కార్యక్రమానికి జరగడానికి ముఖ్య కర్త, సౌజన్యకర్త, మనకి ఆశీర్వాదం ఇస్తున్న శ్రీ కాగ్బాల్ నగేష్ గారు ఈ యొక్క క్యాంప్ గురించి 2 నిమిషాలు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు కంటి ఆపరేషన్ల, ఉచిత కంటి ఆపరేషన్ల శిబిరం మరియు రక్తనాళాల శిబిరం చాలా గొప్పగా, ఉన్నతంగా మన ఊర్లో తలమానికమైన మున్సిపల్ హై స్కూల్ మెయిన్ రోడ్లో జరపడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈరోజు అనుకున్నట్టుగానే మంచి రెస్పాన్స్ వస్తుందని, మెయిన్ రోడ్లో ఉంది కాబట్టి జనాల తాకిడి కూడా ఎక్కువ ఉంటుంది అని మేము ఊహిస్తున్నాము. ఏదేమైనా కూడా పుర ప్రజలందరికీ కూడా ఇన్ని రోజులు మాకు సహకరించి ఇటువంటి మెడికల్ క్యాంపులు సక్సెస్ఫుల్గా జరగడానికి చేదోడు వాదోడుగా ఉంటున్న ప్రజలకు, డాక్టర్లకు, హాస్పిటళ్లకు, మన అవోపా మెంబర్లకు, వ్యామ్ మెంబర్లకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Shri కాగ్బాల్ నగేష్ గారికి మా యొక్క గౌరవంగా, మా యొక్క అభిమానంతో శాలువా బహుకరణ. రండి, అందరూ రండి.
రఘు, రఘు.
అదే అన్న. సురేష్ సార్ ఫస్ట్ అబ్బా. అందుకే స్పెషల్ ఇచ్చినాం మా సార్కి. అదే కోఆపరేట్ చేశారు సార్కి మా యొక్క గౌరవ సూచకంగా సార్ కదా. ప్రతి ఒక్క క్యాంపుకి మాకు ఎక్కడున్నా కూడా వచ్చి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. We are grateful for sir వాళ్ళు కూడా.